ఈరోజు నేను హెల్దీ సాబుదానా కట్లెట్ తయారు చేస్తున్నాను. ఛానల్ Parvathi life స్టైల్లోను. దానికోసం సగ్గుబియ్యం చక్కగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అది చల్లారిన తర్వాత పల్లీల పౌడర్ కూడా వేపి పక్కన ఉంచుకోవాలి. పై కలపడానికి మిక్స్ కోసం బంగాళదుంప, మిరియాలు మిక్స్ చేసుకొని కొద్దిగా లూజుగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దానిలో ఇప్పుడు మనం పౌడర్ చేసాం కదా పల్లీలు సగ్గుబియ్యమును, ఆ పౌడర్ వేసి కలిపేసుకోవాలి. తరువాత వీటిలో మిక్స్ చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ, అల్లం, ఇవి కరివేపాకు, కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. క్యారెట్ తురుము కొంచెం, బీట్రూట్ తురుము కొంచెం వేసుకున్న తర్వాత బాగా మిక్సీ బాగా కలిపేసుకోవాలి. కలిపిన దాన్ని మనం కట్లెట్స్లా తయారు చేసుకోవాలి. నేను కట్లెట్స్లా చేసుకుంటున్నాను. ఇవే గారెల్లా కూడా ఆయిల్ ఎక్కువ వేసి వేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ ఆయిల్ హెల్దీ కాదు కదా, అందుకని నేను నాన్ స్టిక్లోను కట్లెట్స్లా చేసుకున్నాను. కట్లెట్స్ వేపుకోవడానికి రెండు వైపులా మంచిగా తిరగేసుకుంటే నీట్గా ఎర్రగా కాలే వరకు ఉంచి మనం పిల్లలకి పెట్టుకున్నా మనం తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. బయటని హోటల్స్లో కొంటే చాలా కాస్ట్ ఉంది ఇవి. రెండు మనం ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. అలాగే ఇది ice cream, mango ice cream తయారు చేసుకున్నాం మేము పిల్లల కోసమని. పిల్లలకి ఇలా పెట్టుకుంటే సాయంత్రం స్నాక్స్ కింద చాలా ఇష్టంగా తింటారు. జ్యూస్ చేసి చల్ల చల్లగా ఇలా ఐస్ క్రీమ్లు అవి పెడితే పిల్లలు ఇంకా ఇంట్లోనే ఉండి మిమ్మల్ని వదలరు.